Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎప్పటిలాగే మార్నింగ్ రొటీన్ అనమాట. ఇంకా ముందు రోజు ఇడ్లీ చట్నీ సాంబార్ చేశాను అన్నాను కదా, తర్వాత రోజు అనమాట ఇది. ఇడ్లీ పిండి కరెక్ట్ 3 ప్లేట్స్ అయ్యాయి, పిల్లలు ముగ్గురికి సరిపోతాయి. ఇంకా ఇడ్లీ చట్నీ వరకే చేస్తున్నాను, ఏం చేయలేదు. ఇంకా ఈ కొంచెం ఇడ్లీకి సాంబార్ చేసిన అయిపోదు అనమాట. ఇంకా చట్నీ మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ పల్లీలు వేయించుకొని పక్కన పెట్టాను అనమాట. ఇంకా పల్లీలు పప్పులు రెండు వేసి, ఇంకా పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేస్తాను అనమాట. ప్రజెంట్ ఇంట్లో పచ్చి కొబ్బరి లేదు కాబట్టి పల్లీలు పప్పులు రెండు వేసి ఉప్పు వేసి మిక్సీ పట్టిన తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటా ఇవి వేసి బాగా మిక్సీ పట్టేస్తాను. కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇంకంతే చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఈ చట్నీ ఇడ్లీలోకి బాగుంటుందన్నమాట. ఇదిగోండి చట్నీ చేసి తాలింపు వేసి కూడా పక్కన పెట్టేశాను. ఇడ్లీ కూడా అయిపోయిందనమాట. పిల్లలు స్నానం చేస్తున్నారు. స్నానం చేసి వచ్చిన వెంటనే తినేస్తారనమాట. ఇంకా స్నానం చేసి ఒకటేసారి రెడీ తిని స్కూల్ వెళ్ళిపోతారు. ఇంకా వస్తూ వస్తూ మా ఆయన మార్నింగ్ డ్యూటీ నుంచి కూరగాయలు తీసుకొచ్చారనమాట. కూరగాయలు విపరీతమైన రేట్లు ఉన్నాయన్నమాట. అన్నీ చూస్తే ఏ కూరగాయ చూసినా 100, 80 రూపీస్ అలా ఉన్నాయి. ఆఖరికి ఆనియన్స్ కూడా 50 రూపీస్ అలా అయ్యాయి అనమాట. కొంచెం తక్కువగా ఉన్నాయంటే బెండకాయ వంకాయ కొంచెం తక్కువ ఉన్నట్టున్నాయి. అన్నీ 100, 80 అలా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, వంకాయ, ఆలు, అల్లం తీసుకొచ్చారనమాట. అల్లం ఇంట్లో ఎక్కువ అయిపోతుంది, ఎందుకంటే టీలో ఖచ్చితంగా వేయాల్సిందే అనమాట. టీలో అల్లం వేస్తేనే మా ఆయనకి ఇష్టం, బాగుంటుంది. ప్లెయిన్గా చేశానంటే అంత ఇష్టంగా ఉండదన్నమాట. అల్లము ఇంకా ఇలాచీ వేసామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట టీ వచ్చేసి. ఇంకా పచ్చిమిర్చి 80, ఆనియన్స్ 50 రూపీస్ కిలో, ఇంకా టమాటా 100, 120 ఉన్నాయంట. ఎంత రేటు ఉన్నా తినక మాత్రం తప్పదు కదా, ఏం చేస్తావు చెప్పండి. కూరగాయలు విపరీతమైన రేట్లు అయ్యాయి. ఇంక ఇవన్నీ సర్ది పెట్టేసుకొని ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి ఇంకా వంకాయలు తీసుకొచ్చారు కదా, వంకాయ మొత్తం వేసి వంకాయ కూర చేశాను. ఇంకా వైట్ రైస్ కాకుండా వంకాయలకు పులగం అయితే బాగుంటుంది, పులగం అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అని ఇంకా పులగము వంకాయ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇదిగోండి పూజ కూడా మార్నింగే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. పిల్లల వరకు ఇడ్లీ అయింది, ఇంకా మా వరకు అయితే ఏం చేసుకోలేదన్నమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే వంట స్టార్ట్ చేసేసాను. 10కంతా వంట స్టార్ట్ చేశాను అనమాట. 10:30కి అంతా అయిపోయింది. ఎంతసేపు చెప్పండి స్టార్ట్ చేసామంటే అరగంటలో అయిపోతుంది. ముందే బియ్యం కడిగి పెట్టాను కదా, త్వరగా అయిపోయింది అనమాట. పులగం వంకాయ రెండు చేశాను అంతే. ఇంకా నైట్కి ఆ వంకాయ ఉంటుంది, రోటీ చేద్దామని ప్లాన్ చేశాను.
10:30కి అంతా ఇంకా వంట చేసి మేము కూడా తినేసామన్నమాట. ఇంకా అప్పుడు తినింది, ఇంకా మళ్ళీ మధ్యాహ్నం ఏం తినలేదు, అప్పటికే 11 అవుతుండే అనమాట. ఇంకేం తింటాం చెప్పండి, ఇంకా డైరెక్ట్ మళ్ళీ నైటే అనమాట. ఇక్కడ ఒక సైడ్ పులగం పెట్టేసి ఒక సైడ్ కూర అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ తాలింపుకి అయితే పెట్టేశాను అనమాట వంకాయకి. తర్వాత వంకాయలు కట్ చేసుకోవచ్చు అప్పటికప్పుడు, కానీ ఇంకా అన్నం పెట్టేసి ఒక సైడ్ కూరకైతే పెట్టేశాను. ఇంకా వంకాయ అనేది కట్ చేసి ఇంకా కూర చేస్తే పని అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా బాగా తింటారనమాట. మా ఇంట్లో పులగం అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. ఇందులోకి చింతపండు పచ్చడి చేస్తే ఇంకా బాగా తింటారనమాట. పచ్చి పులుసు మా బాబుగాడు బాగా తింటాడు, మా పాప తినదు, కానీ మేమందరం తింటాం మా పాప తప్ప. ఇంకా వంకాయ చేసినామంటే అదే నైట్కి ఉంటుంది కదా, నైట్ రోటీ ఒక్కటి చేయొచ్చు అని ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. నేను ఏదైనా సరే మధ్యాహ్నం వంట చేస్తున్నానంటే అది నైట్కి ఆలోచించే చేస్తాను, మళ్ళీ నైట్ చేయాలి కదా, ఇప్పటికే నైట్ యూజ్ అయ్యేలా చేస్తాను అనమాట. ఇలా ఏం చేసినా ఒకవేళ పప్పు చేసినా కూర ఏం చేసినా కూడా నైట్కి ఉండేలా చేసి నైట్ ఓన్లీ రొట్టె కానీ చపాతీ కానీ ప్రిపేర్ చేస్తాను. ఇంకా నైట్ టైం మ్యాక్సిమం ఎక్కువగా రొట్టె లేదంటే చపాతీ, లేదు అంటే ఉప్మా, ఈ త్రీనే ఉంటాయి అన్నమాట. అన్నం వండడం చాలా తక్కువ నైట్ టైము, ఎప్పుడో. ఇంకా ఒకవేళ ఉంది అంటే మధ్యాహ్నంది ఇంకా పిల్లలు ఇద్దరు తినేస్తారు, ఇంకా కొంచెం ఎక్కువ ఉందంటే నలుగురం తింటాము. ఆ రోజు అయితే చేయను అనమాట. ఎక్కువ చపాతీ ఉప్మా రొట్టెలే అనమాట. రొట్టె ఎక్కువ ఉంటుంది, తర్వాత ప్లస్ చపాతీ లేదంటే ఉప్మా, ఈ రెండు అనమాట. ఏమైనా కూరలు అలా లేవు అన్నప్పుడు ఉప్మా చేస్తాను, కూర ఉంది అన్నప్పుడు చపాతీ కానీ రొట్టె కానీ చేస్తాను. ఇంకా ఇక్కడ ఫస్ట్ వంకాయ కోసము టమాటా ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. తర్వాత కింద కూర్చొని ఇంకా కాదు లేట్ అవుతుంది అనేసి టకటక కింద కూర్చొని వంకాయలు అనేది ఫాస్ట్గా కట్ చేశాను అనమాట. కత్తిపీట ఉంటుంది కదా, దాంతో కట్ చేశాను. ఇంకా చాకు కంటే నాకు కత్తిపీటనే ఫాస్ట్ అవుతుంది అనమాట. చాకుతో ఎలా సన్నగా కట్ చేయొచ్చో కత్తిపీటతో కూడా అలానే కట్ చేయొచ్చు అనమాట. బాగా అలవాటు. ఇంకా వీళ్ళు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేద్దాం కింద కూర్చొని అనేసి ఇంకా తర్వాత కింద కూర్చుండిపోయాను అనమాట. ఫాస్ట్గా కట్ చేసి ఇంకా వంకాయ అన్నం ప్రిపేర్ చేసేసాను. పిల్లలు రాకముందు ఒక అరగంట ముందే వంట మొత్తం కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఇంకొకవేళ మధ్యాహ్నం చేయాల్సిన కర్రీస్ ఏమైనా మార్నింగ్ టైం ఉంటే మార్నింగే చేసేస్తాను. ఇంక ఇలా ఏదైనా ఆలోచించానంటే అప్పటికప్పటికి మధ్యాహ్నం చేస్తాను అనమాట. ఇంకా ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది ఫస్ట్, తర్వాత టమాటా వేస్తున్నాను. టమాటా ఉడికే లోపు ఇంకా వంకాయ కట్ చేసుకుందామని కింద కూర్చుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ కట్ చేసేసుకుని ఒక 2 వంకాయలు తీసాను, మళ్ళీ కర్రీ వచ్చేసి మిగులుతుందో ఏమో అని మళ్ళీ ఆలోచించాను అనమాట. ఇంకా నైట్ కూడా ఉండాలి కదా, ఇంకా వేస్తే వేసేద్దాంలే పిల్లలు బాగానే తింటారు కదా అని ఉన్న వంకాయలు హాఫ్ కిలో తెస్తే మొత్తం వేస్ట్ చేశాను అనమాట. అన్నీ బాగానే ఉన్నాయి వంకాయలు, ఒకటి మాత్రం కొంచెం ముదిరిందనమాట. అంటే కొంచెం విత్తనాలు ఉన్నాయి, అన్ని విత్తనాలు లేవన్నమాట. బాగుండే లేతగా. ఇలా లేతగా ఉన్నప్పుడు గుత్తి వంకాయ చేస్తే బాగుంటుంది. గుత్తి వంకాయ చేస్తే దాంట్లో కాంబినేషన్ వచ్చేసి కలర్ రైస్ ఖచ్చితంగా ఉండాల్సిందనమాట. వైట్ రైస్కి బాగుండదు, మళ్ళీ లెమన్ రైస్ కూడా బాగుంటుంది. ఇంకా ఎందుకులే ఆయిల్ ఫుడ్ ఎందుకు ఇంకా అనేసి ఓన్లీ ఇంకా పులగము వంకాయ చేస్తున్నాను. మా పిల్లలకి నార్మల్ వంకాయ కంటే గుత్తి వంకాయ బాగా ఇష్టం అనమాట. గుత్తి వంకాయ చేస్తే పేరుగే గుత్తి వంకాయ, ఆ వంకాయ తినరు. కాకపోతే ఆ గ్రేవీ కోసం తింటారనమాట. ఓన్లీ గ్రేవీ ఒకటి బాగా ఇష్టంగా తింటారు. ఇంకా మళ్ళీ కూడా తీసుకొచ్చారు, ఈసారి చేస్తాను గుత్తి వంకాయ. ఇంకా రెండే లేండి, రెండు వంటలు ఎంతసేపు అరగంటలు అయిపోతాయి. ఎంత వంట అయినా చెప్పండి, ఈజీగా ఒక 1 అవర్లో ఎన్ని వంటలు ఏం చేయొచ్చు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయడం పెద్ద పని ఏం కాదు నాకు తెలిసి, అలవాటు అయిపోయింది చేసి చేసి. ఇంకా ఫైనల్గా అయితే వంట కూడా చేసేసాను అనమాట. అదంతా వీడియో మీకేం షూట్ చేయలేదు కానీ ఇంక ఇదిగోండి అన్నీ ఇలా పెట్టేసుకున్నాము. నేను మా ఆయన అయితే తింటున్నాం అనమాట. ఇక్కడ పులగం కదా ఎక్కువ తింటారు, బాగా ఇష్టంగా తింటారు అనేసి కొంచెం ఎక్కువే వేసాను అనమాట. నార్మల్ రైస్ కంటే పులగము ఇలా కలర్ రైస్ చేసినప్పుడు ఎక్కువ చేస్తాను క్వాంటిటీ. ఇవి బాగా తింటారు. ఒకవేళ నైట్ కూడా ఇదే అడుగుతారనమాట పిల్లలు వచ్చేసి, దానికోసం ఎక్కువే చేస్తాను. ఇదిగోండి పులగం అయితే పెట్టేసుకున్నాం, వేడి వేడిగా ఉన్నాయన్నమాట. కూర వేడిగా ఉంది, అన్నం వేడిగా ఉంది. ఇంక పెట్టేసుకున్నాము, తినేస్తే ఓ పని అయిపోతుంది. ఇంక బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఒకటేసారి లంచే కదా. ఇంకా 11కి అంతా కంప్లీట్ చేసేసామన్నమాట. వంకాయ వేడివేడిగా ఉంది, కొంచెం గ్రేవీ లాగే పెట్టాను అనమాట. రోటీ కూడా కావాలి కదా మా పిల్లలు. అది కాక ఈ మధ్య బాగా గ్రేవీ పిచ్చి ఎక్కువ అయిపోయింది. ఏ కూర చేసినా గ్రేవీ కావాలి అంటారు, దానికోసం కొంచెం గ్రేవీ లాగా పెట్టాను. చల్లగా అయిన తర్వాత ఇంకా ఫుల్ గ్రేవీగా ఉండే, వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం పల్చగా అనిపిస్తుంది, కానీ చల్లగా అయిన తర్వాత ఏ కూరైనా నాకు టేస్ట్ అనమాట బాగా అనిపిస్తుంది. వేడిగా ఉన్నప్పుడు అంత టేస్ట్ అనిపించవు, కొంచెం చల్లగా అయితేనే ఉప్పు కారం బాగా పట్టుకుంటాయి అనమాట. మా ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంది, మా పిల్లలకు ఫుల్ పండగ అయిందనమాట. దేంట్లో కూడా మామిడికాయ వేసుకొని తింటున్నారు. ఇంకా మధ్యాహ్నం వచ్చి పిల్లలు తినిపోయారు, అదేం వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఫుల్ బిజీ అయిపోయారనమాట. హోంవర్క్ రాసుకోవడం, తర్వాత ఎక్స్ట్రా కూడా నేర్పిస్తున్నాను. లాస్ట్ ఇయర్ పెద్దగా కేరింగ్ తీసుకోలేదు, అంటే ట్యూషన్కి పంపించాను, ఇద్దరు బాగా సతాయిస్తున్నారు అనేసి. ఈసారి ముగ్గురు ఉన్నారనమాట మా ఇంట్లో మా పిల్లలు. ఇంకా ముగ్గురిని మేనేజ్ చేసుకుంటూ ఇంకా పిల్లల్ని ఈసారి కొంచెం బాగా కేరింగ్ తీసుకుంటున్నాను. ఇలాగనే కంటిన్యూ చేస్తాను ఏదేమైనా సరే. నా యూట్యూబ్ అయినా పక్కన పెట్టేసి పిల్లలు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. లాస్ట్ ఇయర్ మా అమ్మాయి బాగా సతాయించింది. ఇంకా అంటే రాసుకోనని కాదు, రాసుకుంటుంది కానీ వాళ్ళ అన్నయ్యకి ఏం చెప్పినా తను పోటీ వస్తుండే అనమాట. ఇంకా నా వల్ల కాక ట్యూషన్ మాట్లాడాను, అలాగైనా దారికి వస్తారేమని ట్యూషన్ పంపించడం ఏమో కానీ వాళ్ళ చదువు మొత్తం సంకనాగినట్టే ఉంది. ఓన్లీ హోంవర్క్ ఒకటి రాసుకొని వస్తుండే అంతే, ఎక్స్ట్రా ఏం నేర్చుకునేది లేకుండే. ఇంటికి వచ్చేసరికి అక్కడికే లేట్ అవుతుండే ఎక్స్ట్రా నేర్పిద్దాము అంటే. ఇంక ఈసారి చెప్పాను అనమాట, ఫిక్స్ అయిపోయాను, మీరు ఎన్ని చెప్పినా నేను ట్యూషన్కి అయితే పంపించాను, ఈసారి ఏదేమైనా సరే ఇంట్లోనే రాసుకోవాల్సిందని చెప్పాను అనమాట. ఇక్కడ బాబుగాడికి వచ్చేసి ఇంకా తెలుగు బుక్ రీడింగ్ చేపిస్తున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట.